నీ వాక్యము నా త్రోవకు, నీ వాక్యము వెలుగును సత్యమును జీవమును ఆధారము, వెలుగును సత్యమును జీవమును ఆధారము నీ వాక్యము నా త్రోవకు.
జుంటి తేనె ధారల కన్నా మధురం మధురం నీ మాటలు, జుంటి తేనె ధారల కన్నా మధురం మధురం నీ మాటలు.
బోధించుమయ్యా ఆలకించు నేను, బోధించుమయ్యా ఆలకింతు నేను, అనుసరింతునయ్యా ఆత్మశక్తితో, అనుసరింతునయ్యా
ఆత్మశక్తితో, అనుసరింతుమయ్యా నీ ఆత్మశక్తితో.
ప్రభుతో ప్రారంభం, ప్రభుతో ప్రారంభం అనే ఆధ్యాత్మిక అనుదిన ప్రార్థనా కార్యక్రమానికి ప్రేమతో మిమ్మల్ని ఆహ్వానిస్తూ ఉన్నాం. మన జీవితానికి ఆదియు ఆధారమునైనటువంటి ఆ దేవుణ్ణి మొదట మరణించుకున్నట్లయితే ఆ దినమంతయు ఆయన కృపాక్షేమములే మన వెంట వచ్చును. మొదట వేకువనే లేవగానే మరి నీతిసూర్యుడైనటువంటి ఆయనని చూద్దాం. ఆయన మనలనైన స్వరాన్ని మనం విందాం. మన జీవితకాలమంతయు ఆయన ఆశీర్వాదములు దీవెనలు మన మీద కుమ్మరించును. యెషయా 65:24 మనం చూసినట్లయితే, వారికి ఈలాగున జరుగును, వారు వేడుకొనక మునుపు నేను ఉత్తరం ఇచ్చెదను, వారి మనవి చేయుచుండగా నేను ఆలకించెదను. మనవి చేయుచుండగానే ఆయన మన మనవిని ఆలకిస్తున్నాడు. కాబట్టి మరి ప్రతి దినము కూడా ఈ యొక్క అనుదిన ఆధ్యాత్మిక కార్యక్రమంలో మనం పాల్గొన్నట్లయితే మన జీవితకాలం అంతయు కూడా ఆయన మేలులను మనం పొందుకోగలము. ఆ నిత్యరాజ్యంలో వారసులుగా మనము జీవించగలం. రండి, ప్రభుతో ప్రారంభ కార్యక్రమంలో పాల్గొనండి, ఆత్మీయ మేలులు పొందండి. దేవుడు మిమ్మల్ని దీవించును.
శరణు చొచ్చితి యేసు శక్తిహీనత గల్గినా దరణమిమ్మిల నెవ్వ పొందితి దవు సేయక కావవే. దరణమిమ్మిల నెవ్వ పొందితి దవు సేయక కావవే. కరుణ చూడుము కన్న తండ్రివి కల్మషం బిడ పాపవే. మరణముందక మున్ను నన్నిల మార్పునొందగ చేయవే. మరణముందక మున్ను నన్నిల మార్పునొందగ చేయవే. శరణు చొచ్చితి యేసునాథుడ శక్తిహీనత గల్గినా దరణమిమ్మిల నెవ్వ పొందితి దవు సేయక కావవే. మొరను చేర్చిన నాలకించుచు మోము నా దిశ చూపవే. యురుపదంబుల సేవ చేసేద నుద్ధరించుము కూర్మితో. యురుపదంబుల సేవ చేసేద నుద్ధరించుము కూర్మితో. శరణు చొచ్చితి యేసునాథుడ శక్తిహీనత గల్గినా దరణమిమ్మిల నెవ్వ పొందితి దవు సేయక కావవే.
క్రీస్తునందు ప్రియమైన దేవుని సంగమా, మరొక నూతన దినమును దేవుడు మనకు అనుగ్రహించాడు. ప్రభుతో ప్రారంభం, అనుదిన ధ్యానం, ఆత్మకు క్షేమం. ఈ క్షేమకరమైన ఆధ్యాత్మిక సువర్తమానములు అనుదినము ధ్యానం చేస్తుండగా దేవుడు మన జీవితాలకు అవసరమైన ఆధ్యాత్మిక వర్తమానములు అందించాలని కోరుకుంటూ, ఆ వర్తమానముల నేపథ్యంలో మన విశ్వాసాన్ని స్థిరపరచుకోవడానికి దేవుడు అనుగ్రహించిన అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని కోరుకుంటూ రండి అందరం కలిసి వేకువనే ప్రభుతో ప్రారంభిద్దాం. ప్రభుతో ప్రారంభం, అనుదిన ధ్యానం, ఆత్మకు క్షేమం. ప్రార్థన చేద్దాం.
కృపగల దేవా, దయగల తండ్రి, మీ పాదములకు స్తోత్రము చెల్లిస్తున్నాం నాయన. నీ ఉచితమైన దయా సంకల్పాన్ని బట్టి మమ్మల్ని ప్రేమించి మీరు మాకు అనుగ్రహిస్తున్న ఈ శ్రేష్టమైన సువర్తమానములు బట్టి ప్రభువా స్తుతులు చెల్లిస్తూ, మీ లేఖనాల్లోంచి మాకు వినిపిస్తున్న ఈ వర్తమానములు మా ఆధ్యాత్మిక పారవశ్యానికి అవసరమైనవి కనుక మీరే మాకు విశదపరచమని మా రక్షకుడైన యేసు నామమున అడిగి వేడుకొంచున్నాం తండ్రి, ఆమేన్. 11వ కీర్తన మొదటి వచనం. యెహోవా శరణుజొచ్చి ఉన్నాను, పక్షి వలె నీ కొండకు పారిపోము అని మీరు నాతో చెప్పుట ఎలా? యెహోవా శరణుజొచ్చి ఉన్నాను, పక్షి వలె నీ కొండకు పారిపోము అని మీరు నాతో, ఇంగ్లీష్ భాషలో నా ప్రాణముతో అనే మాట ఉంది, నా ప్రాణముతో మీరు చెప్పుట ఎలా అనే మాట. సో దావీదు యొక్క విశ్వాసము, ఆ స్థిరమైన నమ్మకాన్ని దావీదు వ్యక్తపరుస్తూ, నేను యెహోవా శరణుజొచ్చి ఉన్నాను, కాబట్టి మీరేంటి పక్షి వలె కొండకు పారిపోమ్మంటున్నావేంటి అంటూ తన అనుచరులను ఉద్దేశించి పలికిన ఈ పలుకులో మొదటి మాట, నేను యెహోవా శరణుజొచ్చి ఉన్నాను. I put my trust in the Lord. Confidence అనగా దేవుని పట్ల తాను ఎటువంటి నమ్మకాన్ని చూపిస్తున్నాడో, తాను నమ్మిన ఆ దేవుని పట్ల తనకున్న విధేయతను వ్యక్తపరుస్తున్నాడో ఒకసారి మనం జ్ఞాపకం చేసుకోవచ్చు. దావీదు జీవితంలోని చాలా విశిష్టమైన అంశం అండి. పాత నిబంధన భక్తుల్లో దావీదు వలె శ్రమపరచబడిన భక్తుడు మరొకరు లేరు. అబ్రహాము కానీ, అదే రీతిగా ఇస్సాకు కానీ, యాకోబు కానీ, మోషే కానీ, పాత నిబంధన భక్తులందరూ చూడండి, కొంతకాలం వారు శ్రమలు వారి జీవితంలో కలిగినప్పటికీ కూడా వారి జీవితంలో దావీదు లాంటి, అనగా దేవుని చేత పిలువబడి ఏర్పాటు చేయబడిన ఆ క్షణము నుండి గొల్యాతును సంహరించి తన ప్రజలకు విజయాన్ని కలగచేసిన ఆ క్షణం నుంచి దావీదు జీవితంలో సంతోషము, సుఖము, క్షేమము అనుభవాలు చాలా అరుదుగా కనిపిస్తాయి. సింహాసనాసీనుడు కాకముందు సౌలు చేత, సింహాసనాసీనుడైన తర్వాత కుమారుల చేత అనేకమైన సమస్యలు, ఇబ్బందులు ఆయన మరణ పడక చేరేంత వరకు కూడా.
సొలొమోను రాజుగా అభిషేకించిన తర్వాత కూడా మరొక కుమారుడు తిరుగుబాటు చేస్తాడు. ఆ విషయం తెలిసి దావీదు ఆ కుమారుని కాదనలేడు, హెచ్చరించలేడు, గద్దించలేడు. అటువంటి నిస్సహాయ స్థితిలో దావీదు ఉన్నాడు. కానీ ఇటువంటి శ్రమల గుండా ప్రయాణం చేస్తున్న ఈ దావీదు ఎటువంటి నడి సముద్రంలో ఉన్నప్పటికీ కూడా తన విశ్వాసాన్ని, నమ్మకాన్ని ఎన్నడూ విడిచిపెట్టలేదు. ఏర్పరచబడి పిలువబడిన క్షణం నుంచి తన జీవితం ముగిసేంత వరకు శ్రమల గుండా ప్రయాణం చేసినప్పటికీ కూడా తాను ఎన్నడూ తన విశ్వాసాన్ని కోల్పోలేదు. నేను శరణజొచ్చి ఉన్నాను, శరణజొచ్చి ఉన్నాను. ఇంగ్లీష్లో ఒక సామెత ఉందండి, "A ship is safe in the shore, but it is not meant for it." ఒక పడవ ఒడ్డులో ఉండడం అది దానికి క్షేమకరం. ఎందుకంటే ఒడ్డుల్లో ఉంటే తుఫాన్లు, అలలు వీటి ప్రభావం దానికి ఉండదు పడవకి. సో పడవ ఒడ్డులో ఉండడం క్షేమకరము, కానీ పడవ ఒడ్డులో ఉండుట కొరకు నిర్మించబడలేదు. పడవ నిర్మించబడిందే నీటిలో ఉండుట కొరకు. The very purpose of making the ship is to sail on the waters, not to stay in the shore. ఒక విశ్వాసి, ఒక భక్తుడు, దేవుని చేత పిలువబడ్డవాడు ఎవరైనప్పటికీ కూడా శ్రమలకు అతీతంగా జీవించాలని భావిస్తారేమో, కానీ శ్రమలు లేకపోతే నీ జీవితంలో somewhere you might have compromised in your faith. ఈనాటి కాలంలో ఈ ప్రాస్పరిటీ గాస్పల్ నేపథ్యంలో ప్రభు నమ్ముకోండి, శ్రమలు ఉండవు, కష్టాలు ఉండవు, బాధలు ఉండవు, బలహీనతలు ఉండవు, అనారోగ్యతలు పోతాయి. ఇలా ఈ ప్రాస్పరిటీ గాస్పల్ చాలా ఉధృతంగా ఉంది. మరి అటువంటి సువార్త చెబితేనే ప్రజలు ప్రభు దగ్గరికి వస్తారు. కానీ ప్రభు ఏమన్నాడంటే, ఎవడైనా నన్ను వెంబడించగోరిన యెడల తన్ను తాను ఉపేక్షించుకొని ప్రతిదినము నీ సిలువనెత్తుకొని, our own cross, not the cross of Jesus, our own cross every day. అసలు డినయల్, తను తాను ఉపేక్షించుకోవడమే పెద్ద శ్రమ. యోహాను సువార్తలో అంటాడు, లోకం మిమ్మల్ని ద్వేషిస్తుంది, ఆశ్చర్యపడొద్దు. మిమ్మల్ని ద్వేషించే లోకము మిమ్మల్ని ద్వేషించకముందు నన్ను ద్వేషించింది. నన్ను ద్వేషించింది కాబట్టి నన్ను అనుసరించి మిమ్మల్ని కూడా ద్వేషిస్తుంది. లోకములో మీకు శ్రమ, భయపడొద్దు అంటాడు. So following Jesus, not to stay outside of the suffering or the problems, Running into the problems, facing the problems, facing the challenges day by day, day by day, day by day. At the same time, experiencing the power of God in the time of troubles and temptations. శ్రమల్లో విడిచిపెట్టే దేవుడు కాదండి. శ్రమ అనుభవం గుండా మనల్ని ప్రయాణింప చేస్తూ ఆ శ్రమల్లో నేనున్నానంటూ మనకు అభయాన్నిచ్చే దేవుడు, మన భయాన్ని తీసివేసే దేవుడు. So God demands the confidence, the faith from us. యేసుప్రభు వారు కోరుకుంది మన నుంచి ప్రధానంగా కోరుకుంది విశ్వాసమే. విశ్వాసం ద్వారా కృపచేతనే రక్షించబడతాం. సో కృప ఆయన అనుగ్రహించేది. ఆ కృపను మనం పొందాలంటే విశ్వాసం మన నుంచి రావాల్సింది. మనం విశ్వాసాన్ని ప్రదర్శిస్తే ఆయన కృపనిస్తాడు. ఈ రెండింటి కలయిక మనకు రక్షణ. సో ఆ ఫెయిత్. సో శ్రమలు లేవు అని ఒకవేళ ఎవరైనా భావిస్తే, you might have compromised with the world, against the world. వాక్యానికి భిన్నమైన రీతిగా లోకముతో నీవు కాంప్రమైజ్ అయ్యావేమో. ఒకసారి నీ ఆధ్యాత్మిక జీవితాన్ని, పరిచర్య జీవితాన్ని ఒకసారి పరిశీలన చేసుకోవడం ఆవశ్యకం. సో దావీదు దేవుని చేత ఎన్నిక చేయబడిన ఆ కాన్ఫిడెన్స్ లెవెల్స్ ఎంత అతీతంగా ఉన్నాయంటే, ఎన్ని శ్రమలు వచ్చినప్పటికీ కూడా తన చుట్టూ ఉన్నవారు, అయ్యా నువ్వు పక్షి వలె కొండకు పారిపో, నీ ప్రాణాలు కాపాడుకో అని వారు చెప్పినప్పటికీ కూడా ఆయన అంటున్నాడు, యెహోవా శరణు జొచ్చి ఉన్నాను, పక్షి వలె నీ కొండకు పారిపోమని నా ప్రాణంతో మీరు ఎందుకు చెబుతున్నారు? యెహోవా శరణు జొచ్చిన, I put my trust in the Lord. 55వ కీర్తనలో కూడా ఒక మాట చూడండి. కీర్తనకారుడు 55వ కీర్తనలో దావీదు భక్తుడు చెప్పిన మాట, 22వ వచనం, నీ భారము యెహోవా మీద మోపుము, ఆయనే నిన్ను ఆదుకొనును, నీతిమంతులను ఆయన ఎన్నడు కదలనీయడు. నీతిమంతులను ఆయన ఎన్నడు కదలనీయడు. ఈ కీర్తన కూడా దావీదు రాసిన ఒక దైవ ధ్యానం. సో ఆయన ఏమంటే, నీ భారము యెహోవా మీద మోపుము, ఆయన నిన్ను ఆదుకొనుడు, నీతిమంతులను ఆయన ఎన్నడు కదలనివ్వడు. He will not let the righteous be moved nor shaken. నీ భారం అనే మాట వాడబడింది, బరువు కాదండి. బరువు అనేది మనం మోసే బరువు, బయటికి కనిపించే బరువు. ఆ బరువు దింపితే తేలికైపోతాం. సో బరువు అనే మాట ఇక్కడ వాడకుండా ఆయన భారము అనే మాట వాడాడు.
బరువుకు భారానికి ఉన్న మాట ఏంటంటే, బరువు దించుకోవచ్చు, భారము దించుకోలేము. భారము దించుకోలేము. అది కనిపించని వెయిట్, వెయిట్ కాదు, హెవీనెస్. బరువేమో వెయిట్, ఎంత వెయిట్ ఉంది, ఎన్ని కిలోలు ఉంది అని తూచడానికి. కానీ భారం అనేది హెవీనెస్, గుండె బరువుగా ఉందండి ఈ సమస్యలు. సో ఆ భారాన్ని ఎవరు తొలగించలేరు. కాబట్టి నీ భారాన్ని, నీ బాధ్యతను, నీ సమస్యను, నీ కష్టాన్ని నీ ప్రభువుకు అప్పగించు. నీ ప్రభువుకు అప్పగించు. ఆయనే నిన్ను ఆదుకుంటాడు. ఆయన కాదు, ఆయనే. There is no one on this earth will remove your heaviness. కుటుంబ భారం ఉందా? ఆర్థిక భారం ఉందా? సామాజిక భారం ఉందా? ఏ భారము నిన్నున్నప్పటికీ అది కనిపించే బరువు కాదు, కనిపించని భారము. కాబట్టి కనిపించని భారాన్ని తొలగించే దేవునికి అప్పగించు. ఎందుకంటే ఆయన నీతిమంతులను ఎన్నడూ ఆయన కదలనీయడు. ఎటువంటి తుఫాను వచ్చినా, ఎటువంటి గాలి కొద్ది కొట్టినా, you will not be moved. సముద్ర ఒడ్డున నిలబడి ఉంటావేమో, తుఫాను నేపథ్యంలో అల వెంబడి అల వచ్చి నిన్ను కొడుతూ ఉంటుందేమో, బలహీనంగా ఉన్నవారు పడిపోతుంటారేమో, నీ పాదాల కింద ఇసుక జారిపోయి నిన్ను పడవేయడానికి ప్రయత్నం చేస్తుంటుందేమో. కానీ క్రీస్తును బండ మీద నువ్వు స్థిరంగా ఉన్నప్పుడు నీవు నిలబడింది ఇసుక మీద కాదు, బండ మీద నిలబడ్డావు. కాబట్టి ఆయన నిన్ను కదలనివ్వడు. What a great confidence అండి. That's why the David says, నేను యెహోవా శరణుజొచ్చి ఉన్నాను. Not on the people, not on the powers, not on the politicians, not on the strength of my finances, but on God. యెహోవా శరణుజొచ్చి ఉన్నాను. 37వ కీర్తనలో కూడా 5వ వచనం చూడండి. 37వ కీర్తన, నీ మార్గము యెహోవాకు అప్పగించుము. 5వ వచనం, నీ మార్గమును యెహోవాకు అప్పగించుము, నీవు ఆయన నమ్ముకొనుము, ఆయన నీ కార్యములు నెరవేర్చును. Whatever problems, whatever issues you may be facing, నీ భారము ఆయనకు అప్పగించు అంటాడు, నీ మార్గము ఆయనకు అప్పగించు అంటాడు. అప్పుడు ఏం చేస్తాడంటే ఆయన నమ్ముకొనుము, ఆయన నీ కార్యము నెరవేర్చును అంటాడు. 17వ వచనం కూడా చూడండి, నీతిమంతులకు యెహోవాయే సంరక్షకుడు, నిర్దోషుల చర్యలను ఆ యెహోవా గుర్తించినాడు, వారి స్వాస్థ్యము సదాకాలము నిలుచును అనే మాట.
సో దేవుని వాక్యాన్ని బట్టి దావీదు పలికిన పలుకుల్లో, you take any psalm, దావీదు వ్రాసిన కీర్తన అన్నింటిలో కూడా మరి ప్రత్యక్షంగాని పరోక్షంగాని ఈ మాట స్పష్టంగా ఉంటుంది. నేను యెహోవా శరణుజొచ్చి ఉన్నాను, యెహోవా నాకు ఆశ్రయదుర్గము, నేను నమ్ముకున్న నా సహాయకుడు. ఇటువంటి భావాలు, ఇటువంటి విశ్వాసాన్ని ప్రేరేపించే, ప్రోత్సహించే, విశ్వాసంలో బలపరిచే మాటలు దావీదు నోట వెంట అనేకం అనేకం మనకు కనబడుతూ ఉంటాయి. కొత్త నిబంధనలో కూడా తిమోతి కి పౌలు భక్తుడు రాస్తూ ఒక మాట నేను చదువుతాను. Second Timothy second letter, మొదటి అధ్యాయం 7వ వచనం. దేవుడు మనకు శక్తియు ప్రేమయు ఇంద్రియ నిగ్రహం గల ఆత్మని ఇచ్చెను కానీ పిరికితనము గల ఆత్మను ఇవ్వలేదు. పిరికితనము గల ఆత్మను ఇవ్వలేదు. సో దేవుని శరణుజొచ్చి ఉన్నాను నేను, మీరేమో నన్ను పారిపోమంటున్నారు. ఎక్కడికి పారిపోవాలి? ఎక్కడికి పారిపోవాలి? నా దేవుడు నాతో ఉండగా, నా దేవుడు నాకుండగా, నన్ను కాపాడే నా దేవుడు నాకు అండగా నిలవగా నేను ఎక్కడికి పారిపోవాలి? ఎక్కడికి పోయినా నన్ను కాపాడేది ఆయనే కదా. ఎక్కడ ఉన్నప్పటికీ నన్ను కాపాడగలిగేది ఆయనే కదా. 139వ కీర్తన, నేను ఆకాశంకి ఎక్కినా నువ్వు అక్కడ ఉన్నావు, సముద్ర దిగంతం నివసించిన, పాతాళంలో పండుకున్నా నీ చేయి నన్ను పట్టుకుని, అక్కడ నుండి చేయి పట్టుకుంటూ. Can we go away anywhere in the world? దేవుడు ప్రతి సమయంలో, ప్రతి సందర్భంలో, ప్రతి స్థలంలో నన్ను కాపాడువాడు కనుక ఆ దేవుణ్ణి నేను శరణుజొచ్చి ఉన్నాను. మీరేంటి కొండకు పారిపోమంటున్నారు? ఆ దేవుణ్ణి నేను శరణుజొచ్చి ఉన్నాను, మీరేంటి కొండకు పారిపోమంటున్నారు? సో ఈ 11వ కీర్తన మొదటి మాట ఎంత చక్కని ఆ శ్రేష్టమైన సందేశాన్ని ఊరట కలిగింపు చేస్తుందో ఒకసారి ఆలోచించండి. ఇన్ our case, మీ విషయంలో కానీ నా విషయంలో కానీ, whatever problems, whatever challenges, whatever sufferings, whatever humiliation you may be facing today or tomorrow or yesterday, David speaks to us. ఎక్కడికి పారిపోతావయ్యా? యెహోవా శరణు జొచ్చి ఉన్నావు, ఆయన నిన్ను కాపాడుతాడు. విశ్వాసాన్ని వ్యక్తపరిచి ఆయన పాదాలు పట్టుకో, ప్రార్థించు, ఆయన ద్వారా జవాబు పొందు. ఆయన రెక్కల నీడలో నీకు భద్రత ఉంది. ఎక్కడికి పారిపోతావు? ఎక్కడికి పారిపోతావు?
ప్రార్థన చేద్దాం. కృపగల దేవా, దయగల తండ్రి, మీ పాదములకు స్తోత్రము చెల్లిస్తున్నాం నాయన. నీ దివ్యమైన సంకల్పాన్ని బట్టి మమ్మల్ని ప్రేమించి మాకు మీరు అనుగ్రహిస్తున్న దీవెనకరమైన శుభవర్తమానాలు బట్టి ప్రభాస్తుతులు చెల్లిస్తూ, నీ లేఖనాలోంచి మాకు వినిపించే ఈ వర్తమానములు ప్రభా మా ఆధ్యాత్మిక జీవితానికి క్షేమాన్ని, ఆశీర్వాదాన్ని, ఆరోగ్యాన్ని, ఆనందాన్ని అనుగ్రహించడం మాత్రమే కాకుండా శక్తిని, బలాన్ని, విశ్వాసాన్ని పెంపొందింపచేస్తున్నాయి. అటువంటి శ్రేష్టమైన సువర్తమానాలు మాకు వినిపిస్తున్న దేవా మీకు స్తుతులు చెల్లిస్తూ, సమస్త ఘనత మహిమా ప్రభావాలు మీకే ఆరోపిస్తూ, మా రక్షకుడు, మా విమోచకుడు, సజీవుడైన యేసు నామమున అడిగి వేడుకొంచున్నాం తండ్రి, ఆమేన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని దీవెన ఈ వాక్యం విన్న బిడ్డలకు, వాక్యాభిలాషులకు సదా తోడైయుండును గాక. ఆమేన్. God bless you. దేవుడు మిమ్మల్ని దీవించును గాక.